హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే ఒక ఫెయిల్డ్ రెసిపీని అయితే పాస్ చేయించిన. అది ఎట్లనో చూసేయండి. protein powder వేసుకుందాం అని అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ తెచ్చి డ్రై రోస్ట్ చేసుకుని అయితే పౌడర్ అయితే వేసుకున్నాం. అంటే ఉత్తి పాలు తాగబుద్ధి కాదు కదా, పాలల్లో కలుపుకోవడానికి అయితే protein powder బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిది అని అయితే ఫీల్ అయ్యి అయితే పౌడర్ అయితే చేసుకున్నాం. కాకపోతే చేసుకున్నాక అర్థమైంది అస్సలు అంటే అస్సలు బాగాలేదు. అంటే అందరికీ నచ్చకపోవచ్చు, కొంతమందికి నచ్చచ్చు, నాకైతే నచ్చలేదు. ఇక దాన్ని ఏం చేయాలో తెలియక అటు పడేయను లేను, ఇటు తాగను లేను. ఇక ఇండియన్ మమ్ సైకాలజీ ఎట్లుంటుంది, పడేసేదైనా పనికొచ్చేలా వేసుకుంటాం. అసలే డ్రై ఫ్రూట్స్ చాలా కాస్ట్లీ. ఇక దాంట్లోనే కొంచెం బెల్లం వేసి అయితే లడ్డూలు అయితే వేసుకున్నాం. ఇక అప్పుడు failed recipe కాస్త పాస్ అయిపోయింది. పౌడర్ చేయబోయి అయితే లడ్డూలు అయితే అయిపోయినాయి. ఒక రెసిపీ అనుకుంటే ఇంకో రెసిపీ అయితే అయింది. కాకపోతే వేస్ట్ కాకుండానైతే ఖతం అయితే అయింది. దానికైతే చాలా హ్యాపీ. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.